హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఒక రోజు గడిచిపోయినా మీకు షార్ట్లో అయితే నేను మీకు పోస్ట్ చేశాను కదా. ఇక్కడ ఈ వీడియో కొత్తగా ఉండబోతుంది. నేను న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో చూడబోతున్నారు. దానికంటే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే VR tailors channel subscribe చేసుకొని ఫాలో అవ్వండి. ఇది ఎంతోమంది అడుగుతూ ఉండేవాళ్ళు, అక్క మీ ఇంటి ముందు వ్యూ మాత్రమే చూపిస్తుంటారు, మీరు హౌస్ అట్లాగే మీ ఏరియాని ఒక్కసారి వీడియో చేయండి అని. తప్పకుండా ఫ్యూచర్ వీడియోస్లో మేబీ ఈ న్యూ ఇయర్ నుంచి మన వీడియోస్లో కొన్ని కొన్ని ఇంక్లూడ్ అవుతాయి మంచి మంచి వ్లాగ్స్ కూడా. ఇక్కడ మాది ఒక కమ్యూనిటీ లాగా ఉంటుంది, అవిరామ్ ఎవెన్యూ అని ఒక వెంచర్ అనమాట. సిటీకి అవుట్స్కట్స్లో చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక 25 to 30 houses ఒకే లైన్లో ఉంటాయన్నమాట. అందరం కూడా అవుట్ సైడ్ నుంచి, అంటే ఒకరికొకరు రిలేషన్ ఏం లేదు, ఎవరికి వాళ్ళే హౌస్ కొనుక్కున్న వాళ్ళు అనమాట. కానీ అందరూ కూడా చాలా మంచి బాండింగ్తో సరదాగా ఉంటారు. ఇక్కడ పిల్లలైతే డాన్స్ వేస్తుంటే నేను ఇలా షూట్ చేస్తున్నాను, పెద్దవాళ్ళు అయితే వీడియో తీయలేదులేండి. అందరూ కూడా చాలా బాగుంటారు. అయితే అన్ని అరేంజ్మెంట్స్ అందరూ చేశారు. ఇంకా మనం టైలర్స్ అంటే మనకి తెలియంది ఏముంది, ఫెస్టివల్ టైంలో లాస్ట్ మినిట్ వరకు స్టిచ్చింగ్ చేస్తూ కరెక్ట్గా ఫెస్టివల్ టైంకి దేవుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకోవడం, ఇలాంటివన్నీ మనకుండే సిచ్యువేషన్సే. అయితే పర్వాలేదు లెక్క, మీరు లాస్ట్లో జాయిన్ అవ్వండి అంటే నేను అంతా స్టిచ్చింగ్ క్లోజ్ చేసిన తర్వాత జాయిన్ అయ్యాను. ఇక అలా సెలబ్రేషన్ అయితే చేసేసుకున్నాం, కేక్ కటింగ్ అన్నీ జరిగినాయి. ఇంకా అవైతే నేను వీడియో తీయలేదు. మధ్య మధ్యలో మనకి ముగ్గు కాన్సెప్ట్ ఉంది కదా, ఒక్కదాన్నే వేసుకోవాలి అని. నాకు ఈ ముగ్గులంటే చాలా ఇంట్రెస్టు. ఎప్పుడు కూడా ఇదే ఫస్ట్ న్యూ ఇయర్ అనమాట నేను ఇలా వేయడం. ఎందుకు అలా అంటున్నానంటే ఎప్పుడు కూడా వన్ డే ముందుగానే ప్రిపేర్ అయ్యి మంచి ఒక నేను ఏ థీమ్ వేయాలనుకుంటున్నానో అది డ్రాయింగ్ వేసుకొని కలర్స్ సెట్ చేసుకుంటాను. ఇవాళ అయితే 7:30 8 వరకు స్టిచ్చింగ్ చేసుకొని, 7:30 వరకు స్టిచ్చింగ్ చేసుకొని, ఇక లలిత లావణ్య వస్తే వాళ్ళతో పాటు బైక్లో వెళ్ళి కలర్స్ తెచ్చుకున్నాను. ఈరోజు మా బుజ్జిముండ బైక్ వచ్చేసి హ్యాండ్ ఇచ్చిందనమాట. ఎందుకంటే దాని తాళం వచ్చేసి మా బాబు మర్చిపోయాడు ఇంట్లో ఒక ప్లేస్లో పెట్టి. ఇక నాకు బండి లేదు అనేసి ఇంకా వాళ్ళిద్దరితో షేర్ చేసుకొని బజార్కి వెళ్ళి కలర్స్ తెచ్చేసుకున్నాను. ఇక్కడ నేను వీడియో షూట్ చేయమని మా వారికి అప్పచెప్తే మేమిద్దరం అయితే ఒకే పని దగ్గర ఉన్నామంటే ఇద్దరం టామ్ అండ్ జెర్రీ అనమాట. చూసే వాళ్ళకి పద్ధతిగా వీళ్ళిద్దరు సైలెంట్గా ఉంటారేమో అనుకుంటారు, కాదండి ఇద్దరం Tom and Jerry. Tom and Jerry ఎలా ఉంటారో అలా ఉంటుంది మా ఇద్దరు బాండింగ్. మేబీ అయినా మళ్ళీ వెంటనే మర్చిపోయి ఇద్దరం సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాం. ఇక్కడ వీడియో తీయమంటే చూడండి ఎంత చక్కగా తీశారు. ఇది షార్ట్ వీడియోకి తీశారు, వీడియో మొత్తం 5 minutes video. ఇక ఏం చేస్తాం, ఫుల్ వీడియో అయితే మీకు బాగా తెలుస్తుంది నేను ఎట్లా డ్రాయింగ్ వేశాను ఏంటి అని. షార్ట్లో తీయడం వల్ల సైడ్ వీడియో అంతా కట్ అయిపోయింది. ఇక ఏదో ర్యాండమ్గా నా కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడు ఇది 2 hours, 1.5 hour 2 అవర్స్లో ముగ్గు కంప్లీట్ అవ్వాలి.
అవ్వాలి అంటే ఏముంది, కలర్ని ఎక్కువ బేస్ చేసేసుకోవాలి, ముగ్గు వేయడం టైం తక్కువ స్పెండ్ చేయాలన్న కాన్సెప్ట్లో నేను ఒక సర్కిల్ వేసేసి ఒక చిన్న పికాక్ వచ్చేటట్లు లోటస్ ఫ్లవర్ వచ్చేసి కవర్ చేసేసి చూడడానికి పెద్ద ముగ్గుగా కావాలి అన్నట్టు ఇక్కడ ఇలా క్రియేట్ చేస్తున్నాను అనమాట. నేను కలర్స్ కూడా మంచిగా లేవు, ఇవి నా దగ్గర 3 ఇయర్స్ నుంచి ఉన్న కలర్స్ కూడా తీసి మళ్ళీ వీటిలో మిక్స్ చేశాను అనమాట. 3 ఇయర్స్ బ్యాక్ నేను ముగ్గుల కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశాను. దేవుడి దయ వల్ల లక్కీగా ఎక్కడ పార్టిసిపేట్ చేసినా ఒక ప్రైజ్తో కానీ ఇంటికి వచ్చేదాన్ని. ఈ ఇయర్ బాగా గుర్తొస్తుంది. లాస్ట్ ఇయర్ లేవన్నమాట, నేను వెళ్ళలేదు, ఇంకా వేరే ప్లేస్లో ఉంటే కూడా ఓకేలే అని ఇంకా మన లైన్లో మనం వెళ్తూ ఉన్నాము. ఇక ఎంత వర్క్ చేసినా లాస్ట్కి ఇది మాత్రం మిస్ అవ్వను. అదొక సరదా, అదొక ఇంట్రెస్టు. కానీ ఇన్ని సంవత్సరాల్లో నేను టైలరింగ్ నేర్చుకున్న తర్వాత ఫస్ట్ ఇప్పుడేనండి నేను న్యూ ఇయర్కి పీస్ఫుల్గా ముగ్గు వేసుకుంటుంది. ఎందుకని అంటారా, ఎప్పుడు కూడా కరెక్ట్గా లాస్ట్ మినిట్ వరకు ఉండేసి మిడ్ నైట్ లేకపోతే ఎర్లీ మార్నింగ్ వేసుకోవడం. న్యూ ఇయర్ టైం అనే కాదు, ఫెస్టివల్ సంక్రాంతికి కూడా అలాగే అన్నమాట. మార్నింగ్ టైం వరకు మిషన్ మీద ఉండేసి ఆ టైంలో దిగేసి ఇంట్లో వర్క్ చూసుకోవడం. ఆ టైంలో విడప్పుడు ఎంత సరదాగా ఎంత ప్యాషన్గా అనిపిస్తుంది. కరెక్ట్గా ఫెస్టివల్ రోజు మాత్రం మరి ప్రతి టైలర్ ఇలాగే అనుకుంటారో ఏమో నాకు తెలియదు, కానీ అసలు ఎంత మనీ వచ్చినా ఏమో కానీ అసలు స్టిచ్చింగ్ ఎందుకు నేర్చుకున్నారా భగవంతుడా అని అనిపిస్తుంది అనమాట. అందరూ కూడా చక్కగా ఇంటిని శుభ్రం చేసుకొని అలంకరించుకొని పూజ చేసుకొని ఫెస్టివల్ చేసుకుంటుంటే చేస్తాను నేను కూడా కరెక్ట్గా మిడ్ నైట్ వరకు వర్క్ చేసైనా చేస్తాను. కానీ చాలా ప్రెజర్గా అదొక డిస్ కంఫర్ట్, అంటే సాటిస్ఫైగా అనిపించదు. మేబీ ఇదే ఫస్ట్ న్యూ ఇయర్ అనమాట. నేను పీస్ఫుల్గా ఆ మాత్రం 8 o'clockకి 7:30 8 కన్నా స్టిచ్చింగ్ క్లోజ్ చేసి ఇక సెలబ్రేషన్ చేసుకోవడం. న్యూ ఇయర్ రోజు అయితే అసలు మిషన్ కూడా టచ్ చేయలేదు. కానీ ముందు రోజు అనుకున్నాను న్యూ ఇయర్ రోజు ఒక్కటన్నా స్టిచ్ చేసి స్టార్ట్ అవుదామని. మళ్ళీ అనిపించింది ఓకే ఆ న్యూ ఇయర్ రోజన్నా మళ్ళీ అట్లీస్టు కొంచెం టైం స్పెండ్ చేద్దామని అలా గ్యాప్ ఇచ్చాను అనమాట న్యూ ఇయర్ రోజు అయితే.
అలాగే మీ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు తప్పకుండా మెసేజ్ చేయండి. నాకు విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. మీకు ఇక్కడ విషెస్ చెప్దామని నేను ఈ వీడియో ప్రయత్నిస్తున్నాను.
Happy new year.
ఇక అలా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక 2-3 షార్ట్స్ అలాగే ఒక చిన్న 4 ఫొటోస్ తీసుకొని పాపకు కూడా పోస్ట్ చేసి తను కూడా ముగ్గు చూస్తుంది కదా అనేసి ఇంకా తనకు కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో తను బిజీగా ఉంది కాలేజీలో. అలా ఒక్కసారి ఫొటోస్ అయితే సెండ్ చేసేసి ఇక ఇక్కడ నేను కూర్చొని ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా, మనం ఏదైనా ఒక మంచి డిజైనర్ డ్రెస్ డిజైన్ చేసినప్పుడు చూసి మురిసిపోవడం ఇలా ప్రతి ఒక్కరు టైలర్కి అనిపిస్తుంది అనుకుంటున్నా నేను. ఇక అలాగే ఏదన్నా ఒక చిన్న ముగ్గు వేసినా చూసి ఆనందపడడం నాకు ఇష్టము. మేబీ అది ఇంతకన్నా బాగా వేసే వాళ్ళు ఉంటారు, కానీ మనకు వచ్చింది ఆ చిన్న ముగ్గు అయినా మనకు సంతోషం అనిపిస్తుంది. ఇక ముగ్గు కంప్లీట్ అయిపోయి నైట్ పడుకునేసరికి 1:30 అయిపోయింది. సెలబ్రేషన్స్ అంతా అయిపోయి ఇక మార్నింగ్ నేను చేసే రొటీన్ ఏంటంటే, నాకు లేవగానే ఒక్కసారి అలా బయటకు వచ్చేసి వెదర్ ఒక్కసారి అలా చూసేసి ఇక డే స్టార్ట్ చేయడం నాకు అలవాటు. ఈ ఇంటికి వచ్చిన తర్వాత చలిగా లేకపోయినా, అంటే చలి అనిపించట్లేదు కానీ బీభత్సమైన మంచు, అవతల బిల్డింగ్స్ మనకి కనిపించకుండా, పక్క వ్యక్తులు కూడా కనిపించకుండా అంత మంచుగా ఉంది. ఇక మార్నింగ్ ఇలా చూసుకొని, ఇందులో మీరు గమనిస్తే ఒక థీమ్ ఉంది, ఆలోచించారా? తక్కువ టైంలో హెవీగా కనిపించేటట్టు ముగ్గు అయితే వేసుకున్నాను. కానీ నా ఆలోచన ఏంటంటే, ఇక్కడ మీరు గమనించుంటే ఒక థీమ్తో నేను ఈ ముగ్గు వేశాను. Happy new year VR tailors. VR tailors పైనుంచి అలా బర్డ్స్ ఎగురుతూ పైన సన్ రైజ్ ఉంటుందన్నమాట. ఇక్కడ నా ఆలోచన ఏంటి అంటే, 2 బ్లౌజులు కుట్టినా 3 బ్లౌజులు కుట్టినా స్ట్రెస్ ఎక్కువ తీసుకోకుండా ఫ్రీ బర్డ్ లాగా వర్క్ చేసుకోవాలి అన్నది నా కాన్సెప్టు. ఇక అలా ఆలోచిస్తూ ఈ న్యూ ఇయర్ అయితే స్టార్ట్ చేశాను. మీ అందరి ప్లాన్స్ ఏంటో తప్పకుండా మెసేజ్ చేయండి. ఇక ఎర్లీ మార్నింగ్ ఇక్కడ నాకు పూజ అయితే నేను పూజ చేసేసుకొని ఏదో 1-2 నా రెగ్యులర్ స్తోత్రాలు అయితే నేను చదువుకుంటాను. నాకు టైం ఉంటే కూర్చొని చదువుకుంటాను, లేదంటే నేను ఇంట్లో కిచెన్లో పని చేసుకుంటూ కూడా నేను వింటుంటాను అనమాట. నాకు టైం లేనప్పుడు విని ఆనందపడడం నాకు ఇష్టం. టైం ఉంటే నా నోటితోటి నా గొంతుతోటి ప్రశాంతంగా చదువుకోవడం నాకు ఇష్టం. ఇక ఇంతకుముందు 1-2 వ్లాగ్స్ షేర్ చేసినప్పుడు మన వాళ్ళు అడిగారు, అక్క మీరేమేం స్తోత్రాలు చదువుకుంటారు అని. నేను పెద్ద పెద్ద స్తోత్రాలు అయితే చదువుకోనండి. ఫస్ట్ ప్రయారిటీ నేను కాలభైరవాష్టకం తప్పకుండా ప్రతిరోజు చదువుకుంటాను. అది ఏదో జరుగుతుంది ఏదో వచ్చి పడుతుందని కాదు, నాకు ధైర్యాన్ని ఇస్తుంది. నాకు ఆ గొంతులో ఉన్నటువంటి ఒక్కొక్కసారి నాకు ఎక్కువ కోల్డ్ టైంలో వాయిస్ క్లియర్గా ఉండదనమాట, అది కూడా క్లియర్ అవ్వడానికి నాకు హెల్ప్ అయింది. తర్వాత ఇక శుక్రవారాలు అట్లాగా లక్ష్మీ అష్టోత్తరం, ఇక రెగ్యులర్గా లలితా సహస్రనామాలు వినడం అట్లా చదువుతూ ఉంటానన్నమాట. ఇక ఇక్కడి నుంచి నేను పూజ పూర్తి చేసుకున్న తర్వాత మంచి వెదర్ చూసుకుంటూ ఒక ట్రిప్కి అయితే వెళ్తున్నాము. ఇది సడన్ ప్లాన్ అనుకోని ప్లానింగ్ అనమాట. లావణ్య ఉండింది కదా మా చెల్లి, లావణ్య ప్లాన్ చేసింది. లావణ్య వల్ల తమ్ముడు పెళ్ళికి 3 నెలల క్రితం వెళ్ళాము సింగరకొండ. ఆ రోజు నాకు దర్శనం చేసుకునేటువంటి భాగ్యం దొరకలేదు. గుడి లోపలికి వెళ్ళాను కానీ క్లోజింగ్ టైం అనమాట నేను వెళ్ళినప్పుడు. ఆఫ్టర్నూన్ మ్యారేజ్ అయ్యి చూసిన తర్వాత ఇక దర్శనం చేసుకుందామని వెళ్ళాను. ఇక ఆ రోజు అవ్వలేదు కాబట్టి ఇక వాళ్ళు ఎటు వెళ్తూ ఇన్వైట్ చేశారు, అక్క మేము వెళ్తున్నాము అని. తను లావణ్య వల్ల చెల్లెలు అనమాట. ఇక ఇక్కడ కొండముచ్చుంటే ఎలా ఫోటో తీశాను వీడియో. ఇక ఇక్కడి నుంచి నేనేమి లోపల వీడియోస్ షూట్ చేయలేదండి. ఇక ఆ స్వామి దర్శనం చేసుకొని ఇక చిన్న చిన్న ఒక 4-5 ఫొటోస్ అయితే తీసుకున్నాం గుర్తుగా ఉంటాయని. మా బాబు నేను వెళ్ళాం, ఇంకా లావణ్య వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా.
ఇక అలా అనుకోకుండా న్యూ ఇయర్ రోజు ఒక సర్ప్రైజే అనమాట. లావణ్య టెంపుల్కి అయితే కరెక్ట్గా వస్తాను అని గెస్ట్ చేసి సడన్ సర్ప్రైజ్ ఇచ్చింది. నువ్వు నో చెప్పవు వస్తావు అని. నా మనసులో కూడా అదే ఉంది. ఆ రోజు దర్శనం చేసుకోలేకపోయానే, తర్వాత ఎప్పుడైనా మా సార్ తీసుకెళ్తా అన్నారు. కానీ ఇక అనుకోకుండా వచ్చింది అవకాశం, సరే వెళ్ళిరా అన్నారు. ఇంకా నేను బాబు వెళ్ళి ప్రశాంతంగా దర్శనం చేసుకొని ఫ్యామిలీతో అయితే ట్రిప్ ఎంజాయ్ చేసి వచ్చాం. ఇదనమాట నా న్యూ ఇయర్ ట్రిప్. ఇక నెక్స్ట్ డే స్టిచ్చింగ్ స్టార్ట్ అవుతుంది. మీ అందరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, న్యూ ఇయర్ ప్లాన్స్ ఏంటి? నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ గురించి మీకు వీడియో రాబోతుంది. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చుంటే లైక్ చేయండి. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.